గన్ పేలలేదు, తూటా బయటికి రాలేదు, కానీ ఒక మరణం. ఆ ఒక్క మరణమే ఇప్పుడు సంచలనంగా మారిపోయింది. ఎందుకు ఇంత సంచలనంగా ఈ మరణం మారింది అంటే ఉన్నాయి కారణాలు అయితే లేకపోలేదు. మైనర్ బాలిక, మేజర్ కంటే ఇంకా మేజర్ అంటే ఇంకా చెప్పచ్చు, ముసలోడు అనొచ్చు, ఓ చనిపోయాడు కాబట్టి ఇంకా మనం అతన్ని వదిలేద్దాం. ఇంకా అతను ఎలా చనిపోయాడు ఏంటి అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. అందరూ కూడా చెప్తున్నటువంటి వర్షన్ ఏంటంటే, నిజంగానే అతను కాలువలో పడి చనిపోయాడా, కాలువలో పడేస్తే చనిపోయాడా, లేకపోతే వేరే ఏదైనా ఉందా అనేటటువంటి డౌట్లు కూడా వస్తూ ఉంటాయి. ఎలా డౌట్లు వచ్చినా ఏమొచ్చినా ఇప్పుడు 24 గంటల వ్యవధిలోనే అతనైతే శవంగా కనిపించాడు. ఎవరతను? తునికి సంబంధించినటువంటి ఇన్సిడెంట్. నారాయణరావు చాలా అతను వీడియోలో చూస్తే మాత్రం మైనర్ బాలికకు సంబంధించినటువంటి వీడియో మనం కూడా చూద్దాం ఒకసారి. ఆ వీడియోలో అతను మాట్లాడేటటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటలు విన్న తర్వాత ఎవరికైనా సరే ఇంత స్ట్రాంగ్గా మాట్లాడాడు కదా,
మీరు తుని, నీ పేరేంటి?
రమ్య.
నీవు
మాది తుని.
ఒకసారి ఆగు.
అమ్మాయి చేపెట్టుకో, చేపెట్టుకుంటావు, అమ్మాయి చేపెట్టుకుంటావు, అమ్మాయి చేపెట్టుకుంటావు, అమ్మాయి చేపట్టుకుంటావు నువ్వు అంటే అమ్మాయి చేపట్టుకుంటా.
నువ్వెవరో చెప్తున్నాను ఆగు, బాగు. నేను చెప్తున్నా నాకు. మీరు ఎవరో బుజ్జిగా, బుజ్జి నువ్వు ఒకసారి నువ్వు ఉండు. నువ్వు బట్టలు ఇప్పి ఇక్కడ ఏం చేస్తున్నా పట్టుకోవడానికి మీరు ఎవరు?
ఎవరు? నేను మున్సిపాలిటీ కౌన్సిల్.
ఎవరు?
నేను మున్సిపాలిటీ కౌన్సిల్ నేను.
ఎక్కడ? మున్సిపాలిటీ.
చూసారుగా, డైరెక్ట్ బెదిరిస్తున్నాడు. ఓకే, తప్పు ఇస్తుంది ఉందా లేదా పక్కన పెడితే వీడియో తీస్తున్నటువంటి వ్యక్తిని బెదిరిస్తున్నాడు. ఆ ఒక్క వీడియోనే ఇప్పుడు ఏదైతే మనము చూపించిన ఒక్క వీడియో ఉందో ఆ ఒక్క వీడియో 5 నిమిషాలు ఆ వీడియోనే రచ్చ రచ్చ అయ్యింది. ఇతని ప్రాణం పోవడానికి కూడా కారణమయ్యింది. ఓకే, మైనర్ బాలిక వ్యవహారం కూడా బయటికి వచ్చేలాగా, ఇతని భాగోతం కూడా బయటికి వచ్చేలాగా ఈ వీడియోనే కారణం. ఈ ఒక్క వీడియో ఏదైతే ఉందో ఈ ఒక్క వీడియో 24 గంటల పాటు ఏపీ రాష్ట్రాల్లో అలా ఎలా తిరిగింది అంటే మొత్తం ఊరూరా మొత్తం అన్ని ఊర్లు తిరిగి వచ్చేసి చివరికి లోకేష్ కావచ్చు, లేకపోతే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, అందరూ కూడా దీనిపైన స్పందించేలాగా ఈ 5 నిమిషాల వీడియో అయితే రచ్చరచ్చగా అయితే మారిపోయింది. ఇక్కడ ప్రధానంగా కూడా కొన్ని డౌట్లు అయితే వస్తున్నాయి. ఇతనికి సంబంధించినటువంటి, ఇతను ఏదైతే ఇతను పలానా పార్టీకి సంబంధించినటువంటి వాడు, లేకపోతే ఇతను పలానా పార్టీలో ఉన్నాడు, ఇవన్నీ కూడా ఆ వీడియో బయటకు వచ్చిన తర్వాతే బయటకు వచ్చింది. సిగ్గుందారా కొంచెమైనా? ఎవరికైనా కొంచెమైనా సిగ్గుందారా? అసలు జరిగిన ఇన్సిడెంట్ ఏంది? పార్టీలకు లింకు పెట్టడం ఏంటి?
బుద్ధి జ్ఞానం ఉన్న ఎవడూ కూడా ఎవడైనా సరే అది పార్టీలకు లింకులు పెట్టి వీడు ఫలానా పార్టీ వాడు, లేకపోతే కూటమిగా టీడీపీ వాడు, జనసేన వాడు, వైసీపీ, ఏంది అది? ఆ ఇన్సిడెంట్కి దానికి ఏమైనా సంబంధం ఉందా? ఒక మైనర్ బాలిక వ్యవహారంలో అతను అక్కడికి వచ్చాడు. అతను చెప్తున్నటువంటి రీజన్ అది ఏదన్నా ఉండని, తీసుకొని రావడం తప్పు, అనుమతి లేకుండా తీసుకొని రావడం తప్పు. ఆ బాలిక మైనర్ బాలిక కాబట్టి ఆమె కూడా చెబుతుంది ఇతను మా తాతయ్య అని చెప్తుంది. కానీ ఆ అమ్మాయి ఏం చెప్పినా, ఆ బాలిక ఏం చెప్పినా కానీ అది చెల్లదు. లా ప్రకారం చూసుకుంటే చెల్లదు. అదే అమ్మాయి మేజర్ అయ్యి ఉండి చెప్పి ఉంటే ఖచ్చితంగా ఇంత రచ్చ రచ్చ అయితే అయ్యేది కాదు. జస్ట్ ఆమె మైనర్ బాలిక అవ్వడము, దానితో పాటు అతను ఏదైతే ఆ వీడియో ఉందో ఆ వీడియో బయటికి రావడంతో మొత్తం ఎంత లేనంత చెత్త చెత్తగా అయితే మారిపోయింది. ఇతను వచ్చిన తర్వాత, వీడియో వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించి నారా చంద్రబాబుతో ఫోటోలు అంటూ ఏదేదో ఏదేదో ఎక్కడి నుంచో తీసుకొచ్చారో, పురావస్తు తవ్వకాల్లో బయటపడతాయి కదా, ఆ రకంగా మొత్తం వీడియోలన్నీ కూడా తీసుకొచ్చారు. అలా తీసుకొచ్చిన తర్వాత ఇంకా అయ్యింది మైనర్ బాలిక వ్యవహారం కాబట్టి పోలీసులు కేసు నమోదు చేశారు, ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టిన తర్వాత రాత్రి సమయంలో పోలీసులు కూడా బాగానే చెప్పారు, చాలా ఇంట్రెస్టింగ్గా అద్భుతంగా కూడా ఉంది. రాత్రి అంట వర్షం పడుతుంది, వర్షం పడుతూ ఉంటే ఈ అక్యూజ్డ్ పర్సన్ని మెజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టడానికి తీసుకుని వెళ్తూ ఉంటే ఇతను బాత్రూమ్కి వెళ్తాను అని చెప్పి, ఏదైతే అక్కడ మైనర్ బాలిక చూసారా అక్కడ కూడా చెప్పింది ఏంటి, ఆ అమ్మాయి బాత్రూమ్ కని తీసుకొచ్చాను అని అయితే అక్కడ చెప్పాడు. ఇక్కడ కూడా చూసుకుంటే మాత్రము నేను బాత్రూమ్ వెళ్తాను అని చెప్పి సింక్ అవుతుంది, ఎక్కడో బాగా సింక్ అవుతుంది. పోలీసులు కూడా చెప్తున్నది ఏంటంటే ఇతను బాత్రూమ్ పోతానని చెప్పి వెళ్తానని చెప్పి అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి కాలు జారాడో లేకపోతే దూకి ఆత్మహత్య, నేను హత్య అనట్లేదు, ఆత్మహత్య చేసుకున్నారు అని అయితే చెప్తున్నాడు. కారణాలు ఏమైనా అది నిజంగానే అతను దూకినా, అసలు ఎంత ధైర్యంగా మాట్లాడిన అతను అక్కడ ఎందుకు దూకాడు అనేటటువంటి డౌట్లు కూడా వస్తాయి. తెలంగాణలో మనం చూసుకుంటే ఒక ఎన్కౌంటర్, మన ఒక కానిస్టేబుల్ ప్రమోద్ ఎవరైతే ఉన్నారో అతని మీద రియాజ్ అనేటటువంటి రౌడీ షీటరు అటాక్ చేయడం వల్ల, చంపడం వల్ల ఎన్కౌంటర్ జరిగింది. సేమ్ ఇంకా ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటిదే, అంటే హత్య, ఇక్కడ తుపాకీ పేలలేదు, తూటా బయటికి రాలేదు, కానీ ఒక మరణమో హత్యనో ఆత్మహత్యనో తెలియదు, కానీ మొత్తానికైతే నారాయణరావు చనిపోయాడు. వాళ్ళ కూతురు కూడా తెర మీదకి వచ్చారు. ఆమె కూడా ఏమంటున్నారు, ఒకటే, ఈ మొత్తం ఇష్యూలో మాకు పరువు పోతుంది కాబట్టి మేము ఈ పరువుకు సంబంధించి మేము కూడా ఎక్కడా బయటికి రాలేదు అనేటటువంటి విషయాన్ని అయితే మాట్లాడుతుంది. ఇక్కడ చూడొచ్చు మనము ఇన్సిడెంట్కి సంబంధించి అతను తీసుకుని వెళ్తున్నారు, అంటే అతను ఎవరో కాదు, నారాయణరావు.
ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చూపిస్తానో మీకు చెప్తాను, కొన్ని విషయాలు ఉన్నాయి ఇక్కడ.
తప్పుకి మీరు శిక్ష ఇచ్చారు. అది తప్పని మేము అన్నాం. మేమే రాలేదు ఇంకా స్టేషన్కి. అతను తప్పు చేశాడని మేము నమ్మే కదా రాలేదు. అలాంటప్పుడు ఇంత సోషల్ మీడియాలో పెట్టినప్పుడు ఆయన ఎస్ఐ కూడా చెప్పాడు తీయమని, కానీ ఏ పోస్ట్ కూడా తీయలేదు ఇప్పటికీ.
ఇక్కడ ఒక ఇష్యూ నడుస్తుంది. ఇక్కడ ఇతను వేసుకున్న ప్యాంటు చూసారా? ఈ ప్యాంట్ ఏదైతే ఉందో ఇప్పుడు ఇతను వేసుకున్న ప్యాంటుకి ఆడ చనిపోయినప్పుడు దొరికినటువంటి ప్యాంటుకి డిఫరెంట్ ఉంది అని మనం చెప్పడం లేదు, వాళ్ళ కూతురే చెప్తున్నటువంటి మాట. అలా ఎలా మారిపోతుంది ఏంటి అని అంటే ఇలా అనేక అనుమానాలు అయితే లేకపోలేదు. ఈ మొత్తం ఇన్సిడెంట్లో అనుమానాలు అయితే లేకపోలేదు అని చెప్పకనే వాళ్ళ కూతురు వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నప్పటికీ ఎవరైతే ఈ నారాయణరావు ఉన్నారో ఫ్రాంక్గా మాట్లాడుకోవాలి, కొన్ని కొన్ని విషయాలు ఫ్రాంక్గా మాట్లాడుకోవాలి. ఈ నారాయణరావు ఎవరైతే ఉన్నారో ఇతను బేసిక్గానే కొంచెం లోకల్గా కనుక్కుంటే, ఇతని గురించి లోకల్గా కనుక్కుంటే అంత స్ట్రాంగ్ పర్సనే, అంత వీక్గా ఉండడము లేకపోతే భయపడి లేకపోతే ఏదో చేసుకునే రకం అయితే కాదు అని అంటున్నారు. మరి అందులో ఎంతవరకు నిజమో అబద్ధం మనకు తెలియదు. కానీ బేసిక్గా అయితే ఇతను లోకల్గా చాలా స్ట్రాంగ్గా ఉంటాడు, ఏదైనా సరే ఇష్యూలలో ముందుంటాడు, చాలా ఫాస్ట్గానే వెళ్తూ ఉంటాడు అనేది ఇతనికి ఉన్నటువంటి టాక్. మరి అలాంటి అతను జరిగిన ఇన్సిడెంట్ వల్ల తన కుటుంబం పరువు పోయింది, తన పరువు కూడా పోయింది అనేటటువంటి ఉద్దేశంతో ఆత్మహత్య చేసుకున్నాడా, లేకపోతే బయట ఇంకొక సౌండ్ వినిపిస్తుంది, అది కన్ఫర్మేషన్ కూడా మనం కూడా చెప్పట్లేదు, ఇంకొక సౌండ్ అయితే చెవులలో వినిపిస్తుంది. పోలీసులే చాలా సీరియస్గా తీసుకున్నారు, ఏదో ఒకటి చెయ్యాలి అనుకుని ఈ విధంగా అలా అనేసారా అనేటటువంటి డౌట్లు కూడా వినిపిస్తున్నాయి అనేటటువంటి సౌండ్ కూడా వినిపిస్తుంది. మనం కన్ఫర్మ్ ఇదే జరిగిందని అయితే మనం చెప్పట్లేదు, లేని పంచాయతీ మనకెందుకు అన్నట్టుగానే ఇదైతే ఆ సౌండ్ కూడా వినిపిస్తుంది. ఓకే, నిజంగానే అదే అయ్యున్నా లేకపోతే కాకపోయినా కానీ చాలామంది వరకు కూడా తక్షణమే న్యాయం జరిగింది. ఆ బాలిక విషయంలో నారాయణరావు చేసినటువంటి వ్యవహారం ఏదైతే ఉందో ఆ వ్యవహారంలో తక్షణమే న్యాయం జరిగింది అని చెప్తున్నప్పటికీ కానీ ఎక్కడా కూడా ఈ అత్యాచారం అనే ఈ కాన్సెప్ట్ ఏదైతే వచ్చిందో, ఈ కేసు ఏదైతే వచ్చిందో ఆ బాలిక మాత్రం ఎక్కడా కూడా అడ్మిట్ అవ్వట్లేదు. నన్ను రేప్ చేశాడు, నన్ను అనేకసార్లు ఇలా తీసుకొచ్చాడు, అనేకసార్లు నేను ఇతనితో వచ్చాను అనేది ఆ అమ్మాయి అడ్మిట్ అవ్వట్లేదు. అది మోస్ట్ ఇంపార్టెంట్. ఆ టెక్నికల్గా కోర్టు వరకు వెళ్ళేసరికి ఈ పాయింటే రేజ్ అవుతుంది. మరి ఈ పాయింట్ ఎక్కడ కూడా బయటికి రాదు. ఎంతసేపటికి ఒక తోట, ఆ సపోటా తోటనో లేకపోతే చెరుకు తోటనో, సపోటా తోటలోకి తీసుకొచ్చాడు. అక్కడ బాలిక డ్రెస్ అనేది సెట్ చేసుకుంటూ ఉంది. ఆ సెట్ చేసుకున్నటువంటి డ్రెస్ విషయంలో అప్పుడే ఒక అతను రావడం, ఆ వీడియో తీయడం, ఆ వీడియో కాస్త వైరల్ అవ్వడం, వైరల్ కాస్త పోలీసుల దగ్గరికి వెళ్ళడం, ఇతను 24 గంటల్లోనే చనిపోవడం. సూసైడ్ అని కూడా నేను కన్ఫర్మ్ చేయట్లేదు, నాకు కూడా, ఎందుకంటే మనం ఏది కూడా చూడలేదు, దానికి సంబంధించిన డీటెయిల్స్ లేదు కాబట్టి అతను చనిపోవడం అనేది తెర మీదకి వచ్చింది. సో మరి ఈ మొత్తం ఎపిసోడ్లో ఆ బాలిక ఎవరైతే ఉన్నారో ఆ బాలిక కోర్టు ముందుకెళ్ళి అడ్మిట్ అవ్వాలి. ఎస్, నన్ను అనేకసార్లు తీసుకెళ్ళాడు, నన్ను అనేకసార్లు ఇలా అత్యాచారం చేశాడు అని ఆ బాలిక తన మీద బలవంతం జరిగింది అనేటటువంటి విషయాన్ని అక్కడ అడ్మిట్ అవ్వాలి. కానీ ఆ బాలిక చెప్తున్నటువంటి విషయాలు ఏంటి, ఇతను మా తాతనే, ఇక్కడ బాత్రూమ్ కని వచ్చాము అని అమ్మాయి చాలా కూల్గా నార్మల్గానే ఒక రిలేటివ్తో ఎలాగైతే మాట్లాడతారో, చాలా దగ్గర మనిషితో ఎలాగైతే మాట్లాడతారో ఆ విధంగా మాట్లాడుతుంది. సో ఇది ఏదైనా సంథింగ్ దీని బిహైండ్ ఏదైనా ఉందా అనే కోణం కూడా ఒకవైపు ఉంది. కానీ హ్యాపెన్ is happen, జరిగింది జరిగిపోయింది. 24 గంటల్లో ఒక వీడియో ఏదైతే ఉందో ఒక 5 నిమిషాల వీడియో మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని కూడా షేక్ అయితే చేసింది. మొత్తం యంత్రాంగం అంతా కూడా కదిలారు. లోకేష్ కూడా దీనిపైన మాట్లాడారు. అలా మాట్లాడినటువంటి ఆయన యాక్షన్ ఉండబోతుంది అని చెప్పారు. ఆయన చెప్పిన యాక్షన్ మరి ఎలా ఉండబోతుంది అంటే లా ప్రకారం, ఆయన చెప్పినట్టు లా ప్రకారం ఉండబోతుందని చెప్పారు. కానీ రాత్రికి రాత్రే లా రూపంలోనే ఆయనకు వచ్చేసి చెరువులో పడి చనిపోయాడు. చూడాలి నెక్స్ట్ ఈ ఇన్సిడెంట్కి సంబంధించి లేటెస్ట్ న్యూస్ ఖచ్చితంగా వస్తుంది. ఏదో ఇది చూడంగానే మైనర్ బాలిక విషయంలో ఇతను నారాయణరావు ఇలా చేశాడు అనేది తెరపైకి ఎలా వచ్చిందో అదేవిధంగా కూడా ఆ బాలిక ఏం చెప్పబోతుంది స్టేట్మెంట్ అనేది ఒకవైపు ఉంటుంది. పోలీసులు దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఏ స్థాయిలో ఉంది అనేది కూడా చాలా కీలకం. కోర్టు ఎటువంటి ఆర్డర్స్ ఇవ్వబోతుంది, ఎవరైనా దీని మీద మళ్ళీ మానవ హక్కులకు వెళ్ళబోతున్నారా, ఇలా అనేక క్వశ్చన్లు అయితే లేవు. కేవలం ఎంతవరకు ఇప్పటివరకు మనం చూసాము, ఆ వీడియో వచ్చింది అందుకోసం అనేసే అతను పరువుతో దూకి చనిపోయాడు అని ఇలా మాత్రం వచ్చింది. కానీ అవిది కాదు, దాని వెనక చూసుకుంటే అనేక కోణాలు లేకపోలేదు. బాలిక వర్షన్ ఉంటుంది. ఆ బాలిక ఏం ఒక్కవేళ ఆ బాలిక నా మీద బలవంతం ఏమీ చెయ్యలేదు అని చెబితే మాత్రం ఇంకా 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 వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో అర్థమైపోతుంది. ఒకవేళ అత్యాచారం నా మీద జరిగింది అని బాలిక చెప్తే మాత్రం ఓకే, కేసు ఆ పంచాయతీ వేరే ఉంటుంది, అతను చనిపోయాడు కాబట్టి కేసు కూడా అంతగా ఏముండదు. ఒకవేళ ఆ బాలిక నా మీద అత్యాచారం జరగలేదు, నన్ను బలవంతం చెయ్యలేదు అనే విషయం చెబితే మాత్రం స్మాష్, ఇంకా ఎవరు స్మాష్ అనేది అర్థమైపోతుంది.